నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, వేములవాడ కొండగట్టు ఆలయాలకు వెళ్ళడం జరిగింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని, అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వెళ్తుంటాము. ఈ వీడియోలో మీకు ఆలయాలను అయితే చూపిస్తాను. చూడండి, వేములవాడ రాజన్న స్వామి ఆలయం చాలా బాగుంటుంది మిత్రులారా. చాలామంది భక్తులు కూడా వస్తుంటారు, రాజన్న స్వామి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే కోడెముక్కు సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు కోడను కట్టిస్తారు. ఆలయం మాత్రం చాలా బాగుంటుంది. రాజన్న స్వామిని శక్తిగల దేవుడు నమ్ముతారు. చాలామంది భక్తులు వస్తారు. చూడండి, వేములవాడ రాజన్న స్వామి ఆలయము నిజంగా చాలా బాగుంటుంది మిత్రులారా.
ఫ్రెండ్స్, వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో కొంత పబ్లిక్ ఉన్నారు, అయినా కూడా చాలా బాగా దర్శనం అయితే జరిగింది.
ఇక్కడ రాజన్న స్వామి ఆలయంతో పాటుగా శ్రీ బద్దిపోచమ్మ తల్లి ఆలయము, అదేవిధంగా నగరేశ్వర స్వామి ఆలయము, మరి అదేవిధంగా ఇక్కడ భీమేశ్వర స్వామి ఆలయాలు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ వేములవాడలో రాజన్న స్వామి దర్శనంతో పాటుగా అంటే ఈ ఆలయాలన్నింటిని కూడా భక్తులు దర్శిస్తారు. ఈ వేములవాడ మొత్తంలో ఈ ఆలయాలు అయితే చాలా బాగుంటాయి మిత్రులారా. కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం చాలా బాగుంటుంది మిత్రులారా. ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయ స్వామిని శక్తిగల దేవుడు అని నమ్ముతారు. ఆలయం అయితే చాలా బాగుంటుంది. చూడండి, చాలామంది భక్తులు కూడా కొండగట్టు పుణ్యక్షేత్రానికి వస్తారు.
ఫ్రెండ్స్, కొండగట్టులో కూడా శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కంప్లీట్ అయింది. కొద్దిగా రష్ ఉన్నారు, అయినా కూడా చాలా బాగా దర్శనం అయితే జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా శక్తి గల దేవుడిని కూడా నమ్ముతారు. ఇక్కడ చాలా బాగుంటుంది మిత్రులారా టెంపుల్ కూడా.
ఇక్కడ అంజన్న స్వామి ఆలయంతో పాటుగా బేతాళ స్వామి ఆలయం కూడా ఉంటుంది. అంజన్న స్వామిని దర్శించుకున్న భక్తులు బేతాళ స్వామిని కూడా దర్శించుకుంటారు. బేతాళ స్వామిని కూడా శక్తిగల దేవుడిని కూడా నమ్ముతారు. ఈ ఆలయాలు చాలా బాగుంటాయి. అదేవిధంగా ఇక్కడ సీతారామస్వామి ఆలయం కూడా ఉన్నది. మరి ఈ ఆలయాలను కూడా భక్తులు దర్శించుకుంటారు.